యువత ఆశయాలకు దారి చూపిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ అనగా రేపు కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించబడనున్న యువగళం స్ఫూర్తి పాదయాత్ర కావలి ఎన్టీఆర్ బొమ్మ వద్ద నుంచి కొత్తపల్లి రెండు వేల కిలోమీటర్ల మైలురాయి వరకు స్ఫూర్తిదాయకమైన పాదయాత్ర. యువత కోసం, ప్రజల కోసం, భవిష్యత్తు కోసం యువగళం అడుగులు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
గుంట గుంటకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. గిరిజన సాంప్రదాయాలకు వేదికగా ఉన్న సమ్మక్క–సారలమ్మ జాతరకు ఉత్తర తెలంగాణలోని యాభై ఒక్క బస్ స్టేషన్ల ద్వారా ఆర్టీసీ నాలుగు వేల బస్సులను ఏర్పాటు చేసిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్టీసీ బస్సు డిపోలో సీసీ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం హుస్నాబాద్ బస్ స్టేషన్లో మేడారం స్పెషల్ బస్సులను జెండా ఊపి ప్రారంభించి మహిళా ప్రయాణికులతో మాట్లాడారు. హుస్నాబాద్ నుంచి మేడారం జాతరకు యాభై బస్సులను ప్రత్యేకంగా కేటాయించడం జరిగిందని మంత్రి తెలియజేశారు. ఇంకా అవసరమైతే భక్తుల రద్దీ దృష్ట్యా అదనంగా బస్సులు వేయడానికి ఆర్టీసీ బస్సులు సిద్ధంగా ఉందన్నారు. ఆర్టీసీ బస్సు సురక్షిత ప్రయాణమే కాక అమ్మవారి గద్దెల సమీపం వరకు వెళ్లనున్నాయన్నారు. ప్రభుత్వం తరపున పోలీసుల సహకారంతో పిల్లలు తప్పిపోకుండా ఒక బ్యాండ్ ఇస్తుందని దానిని వాడుకోవాలన్నారు. సమ్మక్క–సారలమ్మ జాతరకు ఆర్టీసీ అన్ని ఏర్పాట్లు చేసిందని, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది మొత్తం ఫీల్డ్లోనే ఉండి పర్యవేక్షిస్తున్నారన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే జాతర కోసం మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణం అందిస్తున్నామన్నారు. మేడారంలో కూడా ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు, బస్సు షెల్టర్లు ఏర్పాటు చేశామని, ఉద్యోగులకు ఇబ్బంది లేకుండా తాత్కాలిక షెడ్డులు ఏర్పాటు చేశామన్నారు. అనంతరం హుస్నాబాద్ మార్కెట్ యార్డులో సైదాపూర్, చిగురుమామిడి మండలాల దివ్యాంగులకు ఉపకరణాలు, ట్రై స్కూటీలను మంత్రి పంపిణీ చేశారు. అర్హత గలవారు ఉపకరణాలకు అప్లై చేసుకోవాలని, ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఆలోచనలో ఉందని తెలిపారు.
ఇవి ఉన్నాయి, హుస్నాబాద్ వస్తాయి. రాజకుమార్ దా. ఎవరు? నడుపుతావా?
చీర కనబడాలి అంటే మీ ఫోను.
కాకపోతే నీ వెంట కాకపోతే
మేడం జరగ.
అన్నా
సార్ సార్
ఆ బండే కనబ
sir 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 sir.
సమ్మక్క–సారలమ్మ జాతర ఏర్పాట్లలో భాగంగా ఆర్టీసీ కూడా ఉత్తర తెలంగాణలోని యాభై ఒక్క బస్టాండ్ల నుండి దాదాపు నాలుగు వేల పైన బస్సుల్ని సమ్మక్క సారలమ్మకు స్టార్ట్ చేసింది. ఈరోజు హుస్నాబాద్ నుంచి కూడా మరి బస్సును లాంఛనంగా ప్రారంభించాం. ఈ కేంద్రం నుంచి కూడా ముందుగా యాభై బస్సుల్ని సమ్మక్క సారలమ్మకు ప్రత్యేకంగా కేటాయించి, ఇంకా అవసరమైతే కూడా ప్రజల రద్దీ దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కూడా బస్సుల సంఖ్య పెంచే ప్రయత్నం చేస్తాం. ఆర్టీసీ బస్సు సురక్షిత ప్రయాణమే కాక గద్దెల దగ్గర దాకా వెళ్ళగలిగే రవాణా సౌకర్యం ఇది ఒకటే. ప్రభుత్వం తరఫున పోలీస్ శాఖ, ఆర్టీసీ కూడా చిన్నపిల్లలు తప్పిపోకుండా ఉండేదానికి ఒక బ్యాండ్ ఇస్తా ఉన్నది. ఆ బ్యాండ్ను కూడా తప్పకుండా పిల్లలకు పేరు నమోదు చేసి బ్యాండ్ వాడండి, ఎక్కడ మిస్ కాకుండా ఉంటారు. ఆర్టీసీ సమ్మక్క సారలమ్మకు సంబంధించి ప్రజల సౌకర్యం కొరకు అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభమయ్యేటువంటి బుధవారం నుంచి ప్రారంభమయ్యే జాతర ఒకటో తారీఖు వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికులు, ముఖ్యంగా నా అక్కా చెల్లెలందరికీ ఉచితంగా మహాలక్ష్మి ద్వారా ఆ అమ్మల దర్శనం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రయాణం సురక్షితమైన ఆర్టీసీ బస్సులో చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
యువత ఆశయాలకు దారి చూపిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ అనగా రేపు కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించబడనున్న యువగళం స్ఫూర్తి పాదయాత్ర కావలి ఎన్టీఆర్ బొమ్మ వద్ద నుంచి కొత్తపల్లి రెండు వేల కిలోమీటర్ల మైలురాయి వరకు స్ఫూర్తిదాయకమైన పాదయాత్ర. యువత కోసం, ప్రజల కోసం, భవిష్యత్తు కోసం యువగళం అడుగులు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలిపట్టణం.
గుంట గుంటకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.